రామచంద్రపురం పట్టణం స్థలవేల్పేటలో కొమ్ము సురేష్ మాదిగ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పుట్టినరోజు సంబరాలు నిర్వహించారు. ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పట్టణంలో పలు ఎంఆర్పీఎస్ నాయకులకు చిరు సత్కారాలు చేశారు. అనంతరం కొమ్ము సురేష్ మాదిగ మీడియాతో మాట్లాడుతూ
అనంతరం కొమ్ము సురేష్ మాదిగ మీడియాతో మాట్లాడుతూ, మా ఆది నాయకుడు ముప్పై సంవత్సరాల ఏబీసీడీ వర్గీకరణ విషయంలో సుదీర్ఘ పోరాటంలో సాధించి మాదిగ జాతి ఇచ్చిన గొప్ప వ్యక్తి మందకృష్ణ మాదిగ అన్నారు. అలాగే మాదిగ జాతిలో ఏబీసీడీ వర్గీకరణ ఫలాలు ద్వారా అనేక మంది విద్యార్థుల ఉన్నత స్థాయికి వెళ్లే విధంగా ఉపయోగపడేలా చేసిన ఘనుడు మందకృష్ణ మాదిగ అని అన్నారు. అలానే న్యాయవాది దొమ్మలపడి సత్యనారాయణ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కమిటీలు నియమించడం జరిగిందన్నారు. కొమ్ము సురేష్ ఆధ్వర్యంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రానున్న రోజులలో అనేక కార్యక్రమాల ద్వారా జాతి ఉన్నతి కోసం కృషి చేస్తామని తెలిపారు. అనంతరం పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
మరి గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క పిలుపు మేరకు మరి మొన్న సామ్రాట్ మధు మాదిగ గారి యొక్క ఇన్ఛార్జిగా ఉండటం జరిగింది ఈ నియోజకవర్గానికి. అలాగే అమలాపురం నియోజకవర్గం నుంచి నియోజకవర్గ అధ్యక్షుడిగా భైరవమూర్తి గారిని, అలాగే కో ఇన్ఛార్జిగా డాన్ సీని గారిని ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి మందకృష్ణ మాదిగ గారు అపాయింట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఏడవ తారీఖున మరి ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవాలని, అదేవిధంగా మరి మందకృష్ణ మాదిగ గారి యొక్క పుట్టినరోజు జరపాలని తలపెట్టడం జరిగింది. అందులో భాగంగా రామచంద్రపురం నుంచి కొమ్ము సురేష్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి నూతన కమిటీలు ఈ నియోజకవర్గానికి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మరి గౌరవ పెద్దలుగా మమ్మల్ని గట్రా ఆహ్వానించడం జరిగింది. అందులో మన రామచంద్రపురం శ్రీవేల్పేట నుంచి మరి యువకులందరినీ చదువుకున్న వాళ్ళని ఒక కమిటీగా ఏర్పాటు చేశాం. వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు ఎంఆర్పిఎస్ యొక్క ఆవిర్భావ దినోత్సవం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. మరి మాలాంటి సీనియర్లని మరి ఈ రోజు ఒక పది మంది ఇరవై మంది మరి నూతన కమిటీ వారు మరి గుర్తించి ఈ ముప్పై సంవత్సరాల సర్వీస్కి సేవలకు మమ్మల్ని గుర్తించి ఈ రోజు మందకృష్ణ మాదిగ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగాను మరియు మరి ఎంఆర్పిఎస్ ఏడవ తారీఖున ఆవిర్భావ దినోత్సవానికి సందర్భంగా మమ్మల్ని సన్మానించడం జరిగింది. మరియు నూతన కమిటీకి మరి దీనికి సారథ్యం వహిస్తున్న కొమ్ము సురేష్ మాదిగ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై మాదిగ, జై జై మాదిగ.
నా పేరు కొమ్ము సురేష్ మాదిగ, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని. ఈ రోజున ముప్పై ఒకటవ ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరియు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క పుట్టినరోజు పురస్కరించుకుంటూ ఈ యొక్క మాదిగ జాతుల అద్భుత అద్భుతమైనటువంటి ఏబిసిడి వర్గీకరణ ఫలాలు తెచ్చినటువంటి మహనీయుడు, మహానుభావుడు, మాదిగల ఆశాజ్యోతి, మహోన్నతుడు, మరి ఆరోగ్యశ్రీ ప్రదాత, వృద్ధులు, వితంతులు, వికలాంగులు అద్భుతమైనటువంటి రీతిలో తీసుకొచ్చినటువంటి ఘనత, అలాగే మరి చిన్నారి గుండె జబ్బులు ఆపరేషన్ల ప్రదాత, ఏబిసిడీల వర్గీకరణ దాత, ఇటువంటి మహనీయుడు మరొకసారి మేము మరి ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి విజయోత్సవాలు చేసుకునేటువంటి పరిస్థితి ఈ యొక్క రామచంద్రపురం శ్రీలీలపేట యూత్ ద్వారా, అలాగే మరి పెద్దల ద్వారా, మరి అలాగే చదువుకున్నటువంటి విద్యార్థులతో అద్భుతమైనటువంటి ఉత్సవాలు ఇంతవరకు చేసుకోవడం జరిగింది. అలాగనే మరి ఏబిసిల వర్గీకరణ ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి ఈ పోరాటంలో మరి ఏబిసిల వర్గీకరణ మరి సాధించి మరి మాదిగ జాతిలో ఉండబడే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మరి ఇవ్వగలిగినటువంటి శక్తి, ఘనత మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి. ఈ ఫలాలను ప్రతి ఒక్క మాదిగ జాతిలో ఉండబడే ప్రతి విద్యార్థి కూడా మరి చదువుకుని ఉన్నతమైనటువంటి మరి విద్యను అభ్యసించి మరి యొక్క ఏబిసిల వర్గీకరణ ఫలాలను అందుకుని జాతిలో మరి ముందుకు సాగుతూ జాతి అభివృద్ధికే మరి ముందుకు సాగాలని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అందరికీ జై భీములు. మాది ఐక్యత, మాది ఐక్యత, మాది ఐక్యత, మాది మాదిగ ఉపకులాల ఐక్యత.